హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders ఈ యొక్క వీడియోలో నిన్న మార్నింగ్ ధిల్లాన్ సార్ పెట్టిన వావ్ అప్డేట్స్ అన్లాక్డ్ అని చెప్పి ఆయన అయితే ఒక వీడియో అనేది షేర్ చేసుకున్నారనమాట. అదేంటంటే మన యాస్ సార్ చెప్పిన అప్డేట్స్ని మనకి ఇంకా అర్థమయ్యే విధంగాను ఇంకా లోతుగానే ఆయన అయితే వివరించడం జరిగింది. ఆల్రెడీ నిన్న నా వీడియో చూసిన వాళ్ళకి 70% మ్యాక్సిమం అవే విధంగా అయితే అప్డేట్స్ ఉంటాయండి. కానీ ధిల్లాన్ సార్ చెప్పింది ఇంకా మనం ఒకసారి చెక్ చేసినట్టయితే ఇంకో 30% ఎక్స్ట్రా మనకి అర్థం కావడానికి ఛాన్స్ అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలని నేనైతే ధిల్లాన్ సార్ అప్డేట్ కూడా చెప్తున్నాను. ఖచ్చితంగా వినండి, ఇది కూడా మనకి అవసరమైంది. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, అదేవిధంగా ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. దాదాపు 64,000 మంది ధిల్లాన్ సార్ అప్డేట్ చూసారంటే ఇంపార్టెంట్ అయితేనే చూస్తుంటారని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి వినేయండి. ఫస్ట్ మనం ఆయన చెప్పిన పాయింట్స్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఫస్ట్ మనం ఆల్రెడీ మాట్లాడుకుందాం నిన్న. ఏంటంటే ఫస్ట్గా మనకి ఓఎస్ అనేది ఓపెన్ అవ్వాలి. ఓఎస్ ఓపెన్ అవ్వడం అంటే ఎలా ఓపెన్ అవుతుంది? మనకు onpassive.com open చేసి అందులో లాగిన్ అనే ఆప్షన్ నొక్కిన తర్వాత ఓమెయిల్ ఐడి పాస్వర్డ్ నొక్కి ఎప్పుడైతే లోపలికి ఎంటర్ అవుతామో అదే మనకి ఓఎస్ అనేది లాగిన్ పేజ్ ఓపెన్ అవ్వడం అన్నమాట. ఇది ఫస్ట్ జరగాల్సి ఉంది. ఎప్పుడైతే లాగిన్ పేజ్ అనేది ఓపెన్ అవుతుందో దాంట్లో కొన్ని విషయాలు కనబడడానికి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి ధిల్లాన్ సార్ అయితే చెప్పారు. నిన్న మనం మాట్లాడుకున్నట్టు స్టార్టింగే కొన్ని ఆప్షన్స్ కొంతమందికి కనిపించవచ్చు, కొంతమందికి కనిపించకపోవచ్చు. మనం ఆల్రెడీ నేను చెప్పుకున్నాం కదా, ప్రొఫైల్ రాగానే అన్ని ఆప్షన్స్ కొన్నిసార్లు కనిపించకపోవచ్చు, డే బై డే అది కొద్ది కొద్దిగా అప్డేట్ అవుతుందని. ఆ రకంగానే ఇక్కడ ధిల్లాన్ సార్ కూడా ఓఎస్ ఓపెన్ ఎవరికైతే అవుతుందో వాళ్ళకి కొన్ని ఆప్షన్ కొంతమందికి కనిపించవచ్చు, కొంతమందికి కనిపించకపోవచ్చు. ఎటువంటి ఆప్షన్స్ కనిపిస్తే మనం ఆల్రెడీ అది కూడా చెప్పుకున్నాం. ముందుగా మనకి ఓఎస్ డాష్ బోర్డ్లోనే కనిపిస్తుందని చెప్పారు ధిల్లాన్ సార్ అయితే. అంటే కొద్దిగా ఇదివరకు ఓల్డ్ మోడల్కి ఇప్పుడు ఓఎస్కి ఏమైనా చేంజెస్ ఉంటాయా లేదనేది ప్రజెంట్ మనం వచ్చిన తర్వాత ఇంకా క్లారిటీగా చెప్పుకుందామండి. ప్రజెంట్ మన ధిల్లాన్ సార్ చెప్పిన ప్రకారం ఓఎస్ ఓపెన్ చేయగానే డాష్ బోర్డు మీదే మనకు ప్రొఫైల్ అనే ఆప్షన్ కనిపిస్తుందంట. ఆ ప్రొఫైల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి కొద్దిగా స్క్రోల్ చేస్తే మనకి my team అంటే మన టీం ఎంత ఉందనే ఆప్షన్ కూడా కనిపిస్తుందంట. దాని తర్వాత వ్యాలెట్ ఆప్షన్ కూడా కనిపిస్తుంది అన్నట్టుగా ధిల్లాన్ సార్ అయితే మనకి నిన్న వీడియోలో షేర్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇంకోటి గమనించినట్టయితే కొంతమందికి డాష్ బోర్డు ఓపెన్ అవగానే కొంతమందికి ప్రొఫైల్ కనిపించకపోయినా, లేదంటే కొంతమందికి టీం కనిపించకపోయినా, కొంతమందికి వ్యాలెట్ ఆప్షన్ కనిపించకపోయినా కంగారు పడి మనమైతే ఎటువంటి సపోర్ట్ టీంకి అయితే కాంటాక్ట్ అవ్వకూడదు. కాంటాక్ట్ అంటే మనకి టికెట్ రేస్ చేయడం రూపంలో కానివ్వండి, లేదంటే మెయిల్ ద్వారా అంటే support@onpassive.com ఏదైతే ఉందో దానికి సపోర్ట్ పెట్టడం కానివ్వండి, ఈ రెండు మనం చేయకూడదని మన యాస్ సార్ కూడా నిన్న వీడియోలో చెప్పారు. దాన్ని కూడా మనకి ధిల్లాన్ సార్ అయితే చెప్పారన్నమాట. కాబట్టి ప్రజెంట్ అయితే ఓఎస్ ఓపెన్ అవగానే మాకు ఎన్డీఏ మార్చుకోవాలండి, ప్రొఫైల్ ఆప్షన్స్ మార్చుకోవాలండి, లేకపోతే ఇంకేదో మార్చుకోవాలండి, ఇంకేదో మార్చుకోవాలని చెప్పి మీరు కంగారు కంగారుగా ఎటువంటి సపోర్ట్కి టికెట్ రేజ్ చేసినా లేదా సపోర్ట్కి మెయిల్స్ పెట్టినా సరే మనకి ఎటువంటి యూజు ప్రజెంట్ అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ దాని మీద వర్క్ జరుగుతుంది కాబట్టి ప్రజెంట్ మళ్ళీ ఈ టికెట్ ఇష్యూస్ కానీ లేకపోతే ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయో అవి ప్రజెంట్ అయితే వాళ్ళు చూసే పరిస్థితుల్లో లేరన్నమాట. ఓకేనా? కాబట్టి మీకు కొద్దిగా ఓపిక పట్టాలి. ఓఎస్ వచ్చిన తర్వాత అది రేపు వస్తుంది ఎల్లుండి వస్తుంది అనేది ఇంకా క్లారిటీ లేదు. ఆల్రెడీ ధిల్లాన్ సార్ కూడా చెప్పారు, నిన్న మనం కూడా మాట్లాడుకున్నాం. ఖచ్చితంగా యాష్ సార్ అయితే పలానా డేట్ అయితే చెప్పలేదండి, బట్ మనకు వస్తుంది, తొందరలో వస్తుంది. అది ఏ రోజు వస్తుంది అనేది ఇంకా మనకి పర్టికులర్గా డేట్ టైం చెప్పలే, బట్ 2-3 రోజులు అటు ఇట్లు అని చెప్పి మాత్రమే మనకైతే చెప్పడం జరిగింది. ఓకేనా? కాబట్టి ఇక్కడ మనం ఫస్ట్ ఓఎస్ ఓపెన్ చేస్తాం. కొంతమందికి కొన్ని రకాల ఆప్షన్స్ డాష్బోర్డ్లోనే చూపిస్తాయి, ప్రొఫైల్ కానీ అలాగే టీమ్ కానీ వ్యాలెట్ కానీ కొంతమందికి చూపించవచ్చు, కొంతమందికి చూపించకపోవచ్చు. చూపించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎటువంటి సపోర్ట్కి మెసేజ్లు అయితే పెట్టకూడదు, అలాగే టికెట్ కూడా రేస్ చేయకూడదు ఫస్ట్. రెండోది ఏంటంటే మనకి ఇంకా ఎన్డీఏ ప్రాబ్లమ్స్ కానీ ఇంకా ఇవి ఉన్నాయని చెప్పి చాలామంది అయితే పర్సనల్గా మనకు టెలిగ్రామ్లో వాటిలో అడుగుతున్నారండి. అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే యూట్యూబ్లోనే అడగండి. యూట్యూబ్లో అయితే మిగతా వ్యక్తులు కూడా తెలుస్తుంది అసలు ఎంతమందికి ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది. కాబట్టి ఎన్డీఏ ప్రాబ్లమ్స్ ఉన్నా లేదా ఇంకే వేరే ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ప్రజెంట్ మనం వాటిని మార్చలేం. ఎందుకు మార్చలేం అంటే సపోర్ట్ టీంకి ప్రజెంట్ మనం పెట్టినా సరే వాళ్ళు సపోర్ట్ చేసే అంత టైంలో ప్రజెంట్ లేరు. ఎందుకంటే వాళ్ళు సిస్టాన్ని బ్యాక్ తేయడానికి బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారు కాబట్టి దాని మీద మాత్రం ఎక్కువగా ఫోకస్ చేస్తారు. ఓకేనా? అలాగే మనకి ఇవన్నీ వచ్చేసినాయి అంటే వ్యాలెట్ ఆప్షన్స్ కానీ ఇవన్నీ కనబడి అంతా బాగానే ఉంది అనుకున్న తర్వాత యాష్ గారు ఎప్పుడైనా సరే మధ్యలో రావచ్చు. అంటే 2 రోజులైనా 3 రోజులైనా కొంచెం అటు ఇటుగా యాష్ సార్ అయితే సిస్టమ్ వచ్చిన తర్వాత మళ్ళీ మనకి ఒకరోజు అయితే వచ్చి పాపప్ రూపంలో కానీ లేదంటే వీడియో రూపంలో కానీ మనకి ఏదైనా విషయాన్ని చెప్పచ్చు అన్నమాట. పాపప్ అనేది ఎక్కడ కనిపిస్తుంది? మళ్ళీ మనకి ఓఎస్ ఓపెన్ చేయగానే పైన చిన్నగా కనీ కనబడినట్టు అప్డేట్ సెక్షన్లో పైన డాష్ బోర్డ్ అంటే ఓపెన్ చేయగానే పైన ఒకటి వస్తుంది సార్ మనకి అప్డేట్స్ అని, అక్కడ పాపప్ అనేది కనిపిస్తుంది అన్నమాట. దాని మీద రీడ్ మోర్ అనే ఆప్షన్ నొక్కినట్టయితే మనకు ఒక పాపప్ అనేది షో అవుతుంది. అంటే ఇదివరకు మనకి గమనించే ఉంటారు, చాలామందికి తెలుసు, చాలామందికి తెలీదు. ఎందుకంటే ఓ ఫౌండర్స్ ఓపెన్ చేయగానే పాపప్ డైరెక్ట్గా వచ్చేస్తుంది. అలాగని ఓఎస్ మాత్రం ఓపెన్ చేస్తే డైరెక్ట్గా పాపప్ రాదన్నమాట. పైన అప్డేట్స్ అనే ఆప్షన్ పక్కన రీడ్ మోర్ అనే ఆప్షన్ నొక్కితేనే మీకు పాపప్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు మనకి యాస్ సార్ అందులో ఏం చెప్పారు అంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది మొత్తం మనకి అక్కడ చిన్న పాపప్ రూపంలో కానీ లేదంటే ఒక వీడియో రూపంలో కానీ వచ్చి మనకు చెప్పడానికైతే ఛాన్సెస్ అనేవి ఉండడం జరుగుతుందన్నమాట. ఓకేనా? ఇది కూడా మీకు క్లియర్. అలాగే యాష్ సార్కి బాగా గుర్తుంది, మొన్న సంవత్సరం సెప్టెంబర్ నుంచి ఈ సంవత్సరం సెప్టెంబర్ దాకా దాదాపు ఒక 1 ఇయర్ అనేది మనందరికీ టైం అనేది వేస్ట్ అయింది. దాని గురించి మనం కంపెనీ కూడా వెయిట్ చేసాం. అంటే దాదాపు 1 ఇయర్ పైన మనకి టైం అనేది వేస్ట్ అయింది. కాబట్టి ఈ వేస్ట్ అయిన సమయాన్ని కూడా ఫౌండర్స్కి ఏదో ఒక రకమైన పరిహారాన్ని, అంటే ఈజీగా చెప్పుకోవాలంటే కమిషన్ రూపంలో కానీ లేదంటే ఏదైనా ఒక బోనస్ రూపంలో కానీ మనకి ఏదో ఒకటి ఇవ్వడానికి అయితే ఆయన ప్రయత్నం చేస్తారు అని కూడా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారు. నిన్న యాష్ సార్ చెప్పారు కదా, కొన్ని రకాల బోనస్లు కానీ కొన్ని రకాల విషయాలు కానీ మనం తర్వాత మీకు క్లారిటీ ఇస్తా అని చెప్పారు కదా, దాన్ని మనకి ధిల్లాన్ సార్ ఇంకా క్లారిటీగా క్లియర్గా అయితే చెప్పారు. కాబట్టి మనకి 1 ఇయర్ బట్టి మాకు ప్యాకేజీలు తీసుకున్నాం, ఎటువంటిది అమౌంట్ కంపెనీ నుంచి రాలేదు, ఎటువంటి బెనిఫిట్స్ మనకు లేవు అని చెప్పి మనమైతే కొద్దిగా నిరుత్సాహపడడం అయితే జరిగింది. ఇదంతా అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ నిరుత్సాహపడే విషయాన్ని కూడా ఏదో రకమైన బోనస్ రూపంలోనో కమిషన్ రూపంలో ఎన్నో కొన్ని డాలర్స్ మనకి ఇచ్చినట్టయితే మనకు కూడా కొద్దిగా హ్యాపీగా ఉంటుంది. ఓకేనా? అలాగని చెప్పి భారీ భారీ ఎక్స్పెక్టేషన్స్ వద్దండి. ఎంత ఇస్తారనేది ఎవరికి ప్రజెంట్ తెలియదు. ఎందుకంటే మళ్ళీ మనం ఎవరో ఒకరు వాట్సాప్లో చెప్పినా లెవెల్లో కొత్త యూట్యూబర్లు వచ్చేసి వేల డాలర్లు వచ్చేస్తాయంటే మీరు దాన్ని నమ్మకూడదు అన్నమాట. ఎంత వస్తుందో తెలియదు, కానీ ఎంతో కొంత ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేస్తాను మాత్రం యాష్ గారు చెప్పారు. అంటే మన యాష్ సార్ అయితే చెప్పారు అన్నమాట. ఓకేనా? కాబట్టి మనకి ఎంత వచ్చినా సరే మనకి లాస్ లేకుండా లాభమే. ఎందుకంటే మనం మళ్ళీ సపరేట్గా ఎవరైతే ముందు ప్యాకేజీలు తీసేసుకున్నారో వాళ్ళు మళ్ళీ ప్యాకేజ్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. దాని ద్వారా మనకి ఇంకా ఎక్స్ట్రా బోనస్ వచ్చిందనుకోండి, కొంతమందికి విత్డ్రా చేసుకునే ఆప్షన్స్ కూడా రావచ్చు అన్నమాట. చూద్దామండి, వచ్చిన తర్వాత ఇంకా క్లారిటీగా క్లియర్గా అయితే మనం దాని గురించి అది గుడ్ న్యూస్ అనేది చెప్పుకుందాం. ప్రజెంట్ అయితే మనకున్న ఇన్ఫర్మేషన్ మాత్రమే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం అన్నమాట. ఓకేనా? కాబట్టి సంవత్సరం ఈ వేస్ట్ అయిన టైం కూడా మన యాస్ సార్ ఎంతో కొంత మనకి పరిహారాన్ని ఇచ్చి, అంటే బెనిఫిట్స్ అనేవి ఏదో రకంగా ఇవ్వడానికి మన ఫౌండర్స్కి అయితే చూస్తున్నారు. ఓకేనా? ఇది కూడా మీకు క్లియర్. అలాగే ఇక్కడున్న ప్రజెంట్ టీం ఎవరైతే ఉన్నారో, అంటే ప్రజెంట్ వర్క్ చేసిన టెక్ టీం ఎవరైతే ఉన్నారో చాలా మంచిగాను చాలా బాగాను కంపెనీని పెద్ద చేసే విధంగాను వాళ్ళు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. అందుకే మనకి ఎప్పుడో జరగాల్సిన ప్రాసెస్ కూడా కొద్దిగా ముందుగానే జరుగుతుంది. ప్రతి ప్రాసెస్ కూడా మంచిగానే మనకి జరుగుతుంది. వాళ్ళ మీద మనకి మంచి పట్టు అనేది ఉంది అని కూడా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారు. అంటే వాళ్ళు కంపెనీ కోసం చాలా రకాలుగా వర్క్ చేస్తున్నారు, చాలా స్పీడ్గా పనిచేస్తున్నారు. కాబట్టి చాలా విషయాలు మనకి బ్యాక్గ్రౌండ్లో ఉన్నాయి. కొన్ని విషయాలు ఆల్రెడీ నేను మన యాష్ సార్ కూడా చెప్పారు. కొన్ని విషయాలు నేను పబ్లిక్గా చెప్పుకోలేను, కానీ బట్ వెనకాల చాలా విషయాలు అయితే జరుగుతున్నాయని. ఓకేనా? అది కూడా మీకు క్లియర్. అలాగే ఇక్కడ ధిల్లాన్ సార్ లాస్ట్లో ఏం చెప్పారంటే, ఇక్కడ చాలామంది విజనరీ పర్సన్స్ ఉన్నారు, అందులో మన యాష్ సార్ కూడా ఒకరు. అలాగే విజనరీ లీడర్స్ కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఆన్పేస్ను ఎప్పుడు కూడా మీరు ఒక MLM company కింద దయచేసి చూడొద్దు. ఎందుకంటే ఆన్పేస్ ఎక్కడా కూడా డబ్బులు తీసుకొని పారిపోయే కంపెనీ కాదు. మేము కూడా 6 సంవత్సరాలు అయింది, అది నిజమే. అయినా సరే మేము కూడా కంపెనీ నుంచి ఎటు పారిపోలేదు, మేము ఇక్కడే ఉన్నాము, లీడర్స్ కూడా ఇక్కడే ఉన్నారు, కంపెనీ కూడా ఇక్కడే ఉంది. కాబట్టి కంపెనీ అనేది ఎక్కడికి పారిపోదు, మేము కూడా ఎక్కడికి పారిపోమని కూడా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే నిన్న వీడియోలో చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి ఫౌండర్స్ మీకు మొత్తం క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఓఎస్ అనేది పర్టికులర్గా ఒక డేటు, అంటే రేపు వచ్చేస్తుంది ఎల్లుండే వచ్చేస్తుంది అని ఇక్కడ డేట్ అనేది చెప్పలేదు. కొంతమందికి ముందు రావచ్చు. అంటే ఈజీగా మనం చెప్పుకున్నట్టయితే ఈ 14 లక్షల మంది ఫౌండర్స్లో ముందు 10,000 మందికి 20 మందికి కనిపించవచ్చు. దాని తర్వాత మళ్ళీ ఒకరోజు అటు ఇటు అయిన తర్వాత మిగతా వాళ్ళకి కూడా కనిపించవచ్చు. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా, ఓఎస్ కానీ ఇవన్నీ లాంచ్ అయినప్పుడు కొంతమందికి ఫాస్ట్గా ఓపెన్ అయ్యి కొంతమందికి వెంటనే ఓపెన్ అవ్వలేదు. అలా ఓపెన్ అవ్వలేదని మళ్ళీ మనం కంగారు పడి లీడర్స్కి ఫోన్ చేసి, లేకపోతే మీ దగ్గర ఎవరి దగ్గర నెంబర్లు ఉన్నాయి వాళ్ళకి ఫోన్ చేసి మా ఫ్రెండ్కి ఓపెన్ అయింది నాకు ఓపెన్ అవ్వలేదని చెప్పి కంగారు పడాల్సిన అవసరం ఇక్కడ లేదు. అలాగే కంపెనీ కూడా కంగారు కంగారుగా సపోర్ట్ పెట్టేసి నాకు ఓపెన్ అవ్వట్లేదని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఒకటికి రెండుసార్లు అర్థం చేసుకోండి, కంగారు పడాల్సిన అవసరం కానీ టెన్షన్ పడాల్సిన అవసరం కానీ లేదు. మీకు ఏమైనా ఆప్షన్స్ కనిపించినా కనిపించకపోయినా. ఓకేనా? కాబట్టి ఎవరికైనా వచ్చిందంటే హ్యాపీగా ఫీల్ అవ్వండి, అంతేగాని ఆయనకు వచ్చింది నాకు రాలేదని కంగారు పడద్దు. ఎందుకంటే ప్రజెంట్ స్టార్టింగ్ కాబట్టి మళ్ళీ మనం వెనక్కి వస్తున్నాం కాబట్టి step by step step by step మనం ఒకదాని తర్వాత ఒకటి మాత్రమే రిలీజ్ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఓఎస్ రాగానే అన్ని ఆప్షన్లు ఒకేసారి కనిపిస్తాయని కూడా ఇక్కడ కాదు. కొన్ని ఆప్షన్లు కొంతమందికి ముందు కనిపించవచ్చు, కొన్ని ఆప్షన్లు కొంతమందికి తర్వాత కూడా కనిపించవచ్చు అన్నమాట. అలాగే మన ONPASSIVE కంపెనీని ఎప్పుడు MLM structure కింద చూడొద్దు. నేను చాలాసార్లు అయితే చెప్పాను, MLM structure అనేది ఎప్పుడైతే లీడర్ బోర్డులు తీసేశారో, ఎప్పుడైతే మనకి లెవెల్స్ తీసేశారో అప్పటి నుంచే మనకి MLM structure అనేది 3 years బ్యాకే పోయిందన్నమాట. అప్పటి నుంచి కంపెనీ అనేది ప్యూర్ అఫిలియేట్ సిస్టాన్ని మాత్రమే నమ్ముకొని ఇప్పుడు వర్క్ చేస్తూ ఉంది. కాబట్టి అఫిలియేట్ సిస్టంలో మనం ఉన్నప్పుడు మళ్ళీ దాన్ని MLM concept కింద కొంతమంది ఇప్పుడు కూడా ప్రమోట్ చేస్తున్నారు, లెవెల్స్ అని అది ఇది అని చెప్తున్నారు. లెవెల్స్ అనేవి ఒకవేళ మన యాసర్ ఇవ్వాలంటే డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా ఇవ్వాలంటే ఆయన ఇవ్వగలరు. ఎందుకంటే ఎంతమంది మన కింద యూజర్స్ ఉన్నారనేది డైరెక్ట్గా ఎంతమంది ఉన్నారో మాత్రం మనకు కనిపిస్తుంది. వాళ్ళ కింద ఎంతమంది ఉన్నారనేది మనకి పూర్తిగా కనిపిస్తుంది. అది కేవలం మన యాసర్కి మాత్రం కనిపిస్తుంది. దాన్ని బట్టి ఆయన ఏమైనా ఎక్స్ట్రా బోనస్లు కానీ కమిషన్లు కానీ ఇస్తారా లేదనేది ప్రజెంట్ అయితే తెలియదు అన్నమాట. కాబట్టి మనం ఎక్కువగా కింద ఉన్న అంటే డైరెక్ట్ టీం కాకుండా ఇండైరెక్ట్ టీంను ఎక్కువగా మనం లెక్కేసుకోకపోవడమే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మంచిది. ఒకవేళ ఇస్తే హ్యాపీ, ఇవ్వకపోయినా సరే మనం ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఓకేనా ఫౌండర్స్? కాబట్టి మనకి ఈ వేస్ట్ అయిన ఈ 1 year అంటే మొన్న సంవత్సరం 2023 సెప్టెంబర్ నుంచి 2024 సెప్టెంబర్ దాకా మనకి ఈ వేస్ట్ అయిన సంవత్సరాన్ని ఖచ్చితంగా ఏదో రకంగా భర్తీ చేయడానికి అయితే మన యాసర్ చూస్తున్నారంటే అయితే బోనస్ రూపంలోనో కమిషన్ రూపంలో ఎంతో కొంత మనకి వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది ఎన్ని డాలర్లు ఉంటుంది ఏంటనేది ఎవరికి తెలియదు. ఓకేనా ఫౌండర్స్, మీకు మొత్తం క్లియర్ అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.